నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి గోగినేని మణిగారు రచించిన ఎడారిలో వసంతం అనే ఓ చక్కటి కథను విందామండి. పోటీలో బహుమతి పొందిన ఈ కథ నవ్య వారపత్రికలో 5/6/2013లో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. కిటికీ తలుపు కొంచెం తెరవగానే పక్కింటి పెరట్లో కనిపించిన దృశ్యానికి మాధవ్ నిశ్చేష్టుడయ్యాడు. విభ్రాంతిలో 2 క్షణాలు అలాగే నిలబడిపోయాడు. మంజరి తాడు మీద ఆరేసి ఉన్న ఆకుపచ్చని పంజాబీ డ్రెస్సును తీసి చేతిలో బ్లేడుందేమో చకచకా 2-3 చోట్ల కోసేసి పిగిలినట్లుగా కనిపించాలని కాబోలు చేతిలో పోగులు లాగుతూ చింపేసి కింద పడేసి మట్టి అంటుకునేటట్లుగా కాలితో అటు ఇటు రుద్దింది. ఎవరైనా గమనిస్తున్నారేమోనని అటు ఇటు ఆదుర్దాగా చూస్తూనే ఆ పని క్షణంలో చేసేసి పరుగులాంటి నడకతో లోపలికి వెళ్ళిపోయింది. మేడగది నుండి కొంచెంగా మాత్రమే తెరిచిన కిటికీ నుండి చూస్తున్నందువలన తనను గమనించలేకపోయిందని అనుకున్నాడు. కిటికీ తలుపు మళ్లీ పూర్తిగా మూసేసి మంచం మీద కూర్చున్న మాధవ్ను ఆలోచనలు ముసురుకున్నాయి. మంజరి ఎందుకు ఇలా చేసింది? ఇళ్ళు దగ్గర దగ్గరగానే ఉండటం వలన మంజరి చేసిన పని స్పష్టంగా కనిపించింది. అయితే ఎందుకు అలా చేసిందో అతని ఆలోచనకు అందలేదు. కారణం ఏమై ఉంటుందా అనుకుంటూ ఆశ్చర్యపోతూనే ఉన్నాడు. అతని మామయ్య వెంకట్రావు గారిదే పక్కిల్లు. దూరపు బంధువులే అయినా ఇరు కుటుంబాల మధ్య రాకపోకలు మంచి సఖ్యత ఉన్నాయి. వాళ్లకు శిరీష ఒక్కతే సంతానం. వేరే ఊళ్ళో ఉద్యోగం చేస్తున్న వెంకట్రావు గారి తమ్ముడు యాక్సిడెంట్లో చనిపోతే మరదలు జయమ్మని వాళ్ళ అమ్మాయి మంజరిని ఆయన తన దగ్గరకు తీసుకొచ్చేశారు. ఆయనకు సొంతిల్లుంది. బదిలీలు లేని ఉద్యోగం. అందరూ కలిసే ఉందామని వెంకట్రావు గారంటే జయమ్మ అంగీకరించలేదు. తనకొచ్చే పెన్షన్తో విడిగా ఉండటమే బాగుంటుందని అనుకుంది. ఆ ఇంట్లో హాలుకి ముందు ఓ గది ఉంటుంది. అందులో తల్లి కూతుళ్ళిద్దరూ ఉంటారు. హాలుకి వెనక వైపు నుండే వంటగదికి పక్కనే ఓ చిన్న గది ఉంటే దానిలో వంట చేసుకుంటారు. హాలుకు కుడివైపున ఉండే 2 గదులు వెంకట్రావు గారు వాళ్ళు వాడుకుంటారు. 2 కుటుంబాలకి ఒక్కొక్కరే పిల్లలు కాబట్టి ఇల్లు విశాలంగా బాగానే ఉంటుంది. జయమ్మ వాళ్ళకి ఏ అవసరాలున్నా బయట పనులున్నా అన్నీ వెంకట్రావు గారే చూసుకుంటారు. పొరపచ్చాలు ఏమీ లేకుండా సవ్యంగానే రోజులు జరిగిపోతున్నాయి. అయితే మంజరి మొండిగా తయారైందని, తల్లి మాటే కాదు ఇంకెవ్వరి మాట వినదని, నిర్లక్ష్యంగా ప్రవర్తిస్తోందని మాధవ్ విన్నాడు. అతను సంవత్సరం క్రితమే ఇంజనీరింగ్ పూర్తి చేసి హైదరాబాద్లోని ఓ పెద్ద కంపెనీలో వచ్చిన ఉద్యోగంలో చేరాడు. ఇప్పుడు 10 రోజుల సెలవు మీద 4 రోజుల క్రితమే ఇంటికొచ్చాడు.
కొద్ది రోజుల క్రితమే శిరీషకు మాధవ్కు పెళ్లి జరిపించాలని రెండు కుటుంబాల పెద్దలు కలిసి నిర్ణయించుకున్నారు. తొందరలోనే నిశ్చితార్థం జరిపి పెళ్లి తేదీ నిర్ణయించాలనే ఆలోచనలో ఉన్నారు. శిరీష బీఎస్సీ పూర్తి చేసి ప్రస్తుతం ఏదో కంప్యూటర్ కోర్సులో చేరింది. మంజరి డిగ్రీ సెకండ్ ఇయర్లోకి వచ్చింది. 3 రోజుల క్రితమే శిరీష పుట్టినరోజు పండుగ జరిగింది. నిండు ఆకుపచ్చ రంగు డ్రెస్సులో శిరీష పచ్చని ఆకుల మధ్య విచ్చుకున్న జాజి మొగ్గలా అందంగా ఉందని తను అనుకున్నాడు. బయట ఆరేసి ఉన్న ఆ డ్రెస్సునే మంజరి ఎందుకు అలా పాడు చేసిందో. అప్పుడే అతనికి ఇంకొక విషయం గుర్తుకొచ్చింది. ఆ మధ్య ఒక ఎగ్జామ్ ముందు రోజు చదువుకుంటున్న పుస్తకాన్ని ఇంటి ముందు మెట్ల మీద పెట్టి లోపలికి వెళ్ళి తిరిగి వచ్చిన కాసేపట్లోనే కుక్కలాక్కెళ్లి కాలువలో పడేసిందని, అయినా కూడా ఆ ఎగ్జామ్ బాగానే రాయగలిగానని శిరీష తనతో చెప్పింది. అంటే అప్పుడు మంజరి ఆ పనిచేసి ఉంటుంది. ఆ ఆలోచనతో మాధవ్కు చాలా ఆవేశం వచ్చింది. మంజరి తన మనసులో ఎందుకింత ఈర్ష్యాసూయలను పెంచుకుని ఉంటుంది? ఆకారంతో పాటు చేష్టలు వికారమైనవేనన్నమాట. తెలియనట్లుగా ఊరుకోవటం మంచిది కాదు, గట్టిగా మందలించాల్సిందే అనుకున్నాడు. ఆ సాయంకాలం మాధవ్ తయారై వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. వెంకట్రావు గారు ఇంకా రాలేదు. అందరూ హాలు గదిలోనే ముభావంగా కూర్చుని ఉన్నారు. సుభద్రమ్మ రా బాబు అంటూ మాధవ్ను ఆప్యాయంగా ఆహ్వానించి కుర్చీ జరిపింది. మాధవ్ కూర్చుంటూ, ఎందుకత్తా అందరూ అదో మాదిరిగా ఉన్నారు అడిగాడు. సుభద్రమ్మ నిట్టూర్చి ఊరుకుంది కానీ మంజరి వివరించింది. మొన్న బర్త్డేకి అక్క వేసుకున్న కొత్త డ్రెస్సు బయట ఆరేస్తే క్లిప్పు సరిగ్గా పెట్టలేదేమో, గాలికి కింద పడిపోతే ఏ కుక్కో చింపేసినట్టుంది, పనికి రాకుండా పోయిందని అక్క బాధపడుతోంది బావా అంది. మాధవ్ నిర్ఘాంతపోతూ మంజరి వంక చూశాడు. అబద్ధం ఏమాత్రం జంకు లేకుండా ఎంత సునాయాసంగా చెప్పేసిందో. వెంకట్రావు గారు శిరీష అప్పుడు ఇంట్లో లేరు. పెద్దవాళ్ళిద్దరూ కాసేపు నిద్రపోయే సమయం. అందుకే తను చేసిన పని ఎవరికి తెలిసే అవకాశం లేదని అనుకుంటోంది. తీవ్రంగా మందలించాలని అనుకున్న మాధవ్ తన ఆవేశాన్ని నిగ్రహించుకున్నాడు. కాసేపు వేచి చూడటమే మంచిదనిపించింది. నేనేగా ఆరేశాను, క్లిప్పు గట్టిగానే పెట్టాను. ఎవరో కుళ్ళు మోత్తనంతో చేసిన పనిలా ఉంది. ఈ మధ్య చుట్టుపక్కల కుక్కలే కనిపించడం లేదు, శిరీష ఏడుపు గొంతుతో చెప్పింది. ఇష్టమైన కొత్త డ్రెస్ పాడైపోయిందనే బాధ ఆ మాటల్లో సుళ్ళు తిరిగింది. నీకు కుక్కలే కనిపించడం లేదా? మంజరి వెటకారంగా నవ్వింది. ఆ మధ్య నీ పుస్తకాన్ని కుక్క నోటితో లాక్కెళ్ళి కాలువలో పడేయటం నా కళ్ళారా చూశాను కాదు. నిన్ను చూసి ఎందుకబ్బా అంతగా ఎవరైనా కుళ్ళిపోతారు? నీకు నువ్వే ఓ మహారాణి అని అనుకుంటావు కామోసు. పేదాలు సాగదీస్తూ నిర్లక్ష్యంగా కాళ్ళూపుతూ అంది మంజరి.
నేనేమి రాణిని అనుకోవటం లేదులే, నువ్వే రాణివి, అద్దంలో చూసుకో. శిరీష ఏమాత్రం తగ్గకుండా వెక్కిరించింది. ఏం మాటలవి? పెద్దవాళ్ళిద్దరూ ఒక్కసారే అన్నారు. మంజరికి కళ్ళ నిండుగా నీళ్లొచ్చేశాయి. నేలను కాలితో గట్టిగా తంతూ తమ గదిలోకి వెళ్ళి కర్టెన్ను విసురుగా లాగింది. డొప్ప చెవుల కప్ప మొహం, ఏం చూసుకున్నా అంత గీర. ఆ నడక చూడాలి మగరాయుడిలా అసహ్యంగా. డ్రస్సు పాడైందనే ఉక్రోషాన్ని వెళ్ళగక్కుతూ శిరీష గొణుక్కుంది. ఆ భగవంతుడు మంచి రూపురేఖలు ఇవ్వకపోయినా గాని సవ్యమైన బుద్ధినైనా ఇచ్చి ఉండకూడదా? అంతా నా తలరాత. జయమ్మ చేత్తో తల మీద కొట్టుకుంది. మాధవ్ మనసంతా చేదుగా మారింది. జయమ్మతో, ఏంటత్తా నువ్వు కూడాను ఇలా మాట్లాడుతున్నావు బాధగా అన్నాడు. జయమ్మకు దుఃఖం తన్నుకొచ్చేసింది. నన్నేం చేయమంటావయ్యా అంటూ కళ్ళు తుడుచుకుంది. ఆ దేవుడు దాని మొహాన పెళ్లి రాత ఎలాగూ రాసుండడు. కనీసం తన కాళ్ల మీద తను నిలబడాలంటే నాలుగు అక్షరం ముక్కలు రావద్దు, ఆ జ్ఞానమే లేదు. ఈ మధ్య దాన్ని ఏ పురుగు కుట్టిందో గాని ఇక చదవనని మొండికేస్తోంది. కాలేజీ తెరిచి వారం రోజులైనా వెళ్ళటం లేదు. నేనెంత నెత్తి నోరు కొట్టుకున్నా వినటం లేదు. ఇదంతా నా కర్మ కాకపోతే ఏమిటి చెప్పు. మాధవ్కి అయోమయం అయిపోయింది. ఏం మాట్లాడలేని విమూఢుడిలా ఉండిపోయాడు. తల్లి మాటలు వింది కాబోలు మంజరి విసురుగా బయటకొచ్చింది. అవును, నేనిక చదువుకోను, అది నా ఇష్టం. రోడ్లు ఉడ్చో నాలుగేళ్లలో పని చేసో బతుకుతాను, లేకపోతే చస్తాను. అంతేగాని ఎవరి మీద ఆధారపడను, సరేనా? నన్నిక సతాయించకు, వదిలిపెట్టు అంటూ రెండు చేతులు జోడించి దండం పెట్టి కోపంగా లోపలికి వెళ్ళిపోయింది. మాధవ్ మనసు వికలమైపోయింది. మంజరిని గట్టిగా మందలించాలని అనుకుని వచ్చిన అతని మనసు మారిపోయింది. సానుభూతితో ద్రవించింది. జయమ్మ కూడా కళ్ళు ముక్కు తుడుచుకుంటూ గదిలోకి వెళ్లి తలుపులు జారవేసింది. కూతురుని అనునయిస్తుందో లేక మళ్ళీ చీవాట్లేస్తుందో. మాధవ్ నిట్టూర్చాడు. ఈ గొడవలకేం గాని నువ్వు ఒక క్షణం కూర్చో బాబు, కాఫీ తెస్తాను అంటూ సుభద్రమ్మ లోపలికి వెళ్ళబోయింది. వద్దత్తా, నాకు బయట పనుంది, వెళ్ళొస్తాను అన్నాడు. మాధవ్ వెనకే గుమ్మం వరకు వచ్చిన సుభద్రమ్మ కష్టం సుఖం చెప్పుకునే ధోరణిలో అంది. 10 ఏళ్ల క్రితం మరిదిగారు పోయినప్పుడు మీ మామయ్య వీళ్ళని ఇక్కడికి తీసుకొస్తానంటే వద్దన్నాను. నేలకు పోయేది నెత్తికి రాసుకున్నట్లుగా లేనిపోని బాదరబందీ బాధ్యత మాకెందుకు అనిపించింది. నా మాట వినకుండా తీసుకొచ్చారు. అందుకు నేనేం బాధపడలేదు. కాళ్ల తీపులు ఒళ్ళు నొప్పులతో సతమతమవుతున్న నాకు జయమ్మే చేతి ఆసరా అయింది. మంచే జరిగింది. తానా పరా అనుకోకుండా ఇంటి పనంతా బాధ్యతగా భుజానేసుకుంటుంది. అంత మంచి మనసు. అలాంటి తల్లికి శాపంలా ఇలాంటి కూతురు. ఘనంగా కట్నాలు ఇచ్చే స్తోమత ఉంటే అందవికారంగా ఉన్న వాళ్ళకైనా పెళ్ళిళ్ళవుతాయి. చదువుకుంటే ఉద్యోగం చేసుకుని బ్రతకొచ్చనే బుద్ధి జ్ఞానం లేకుండా పోయింది పిల్లకు.
ఏడవటం తప్ప పాపం జయమ్మ ఏం చేయగలుగుతుంది? అందరి నోట ఒకే రకమైన మాట ఏమిటది అనుకున్నాడు మాధవ్. తెలుసో తెలియకోగానే కన్న తల్లితో సహా అందరూ మాటల ములుగర్రతో మంజరి మనసును కుళ్ళబొడుస్తున్నారనేది మాత్రం నిజం. మంజరి మనసులో కసి కక్ష ఎందుకు రూపుదిద్దుకున్నాయో ఆ క్షణంలో అతనికి అర్థమైంది. ఇంటికొచ్చిన నీళ్లు నిండిన కళ్లతో చేతులు జోడించి మాట్లాడిన మంజరి రూపమే అతని కళ్ల ముందు పదే పదే కదలాడింది, మనసును వేధించింది. ఆ మర్నాడు మళ్లీ వెళ్లిన మాధవ్ 2 నిమిషాలు అయ్యాక మంజరి గురించి అడిగాడు. కాలేజీకి వెళ్ళటం లేదుగా, గుడికి కాబోలు వెళ్తోంది, జయమ్మ నిర్లిప్తంగా చెప్పింది. మాధవ్ వెంటనే గుడికి వెళ్ళాడు. మంజరి ఎక్కడా కనిపించలేదు. ఆ ఊళ్ళో ఉన్నది అదొక్కటే గుడి. జనం మధ్యలో కనిపించడం లేదనుకోవటానికి లేదు, ఇద్దరో ముగ్గురో ఉన్నారంతే. చివరికి కోనేటి గట్టు మీద కూర్చొని నీళ్లల్లోకి రాళ్లు విసురుతున్న మంజరి కనిపించింది. హమ్మయ్య అనుకుంటూ వెళ్ళి పక్కనే కూర్చుని, ఈ ఎండలో ఇక్కడేం చేస్తున్నావు ఆశ్చర్యంగా అడిగాడు. మంజరి అతని వైపు అదో రకంగా చూసి, కనిపిస్తోందిగా రాళ్లు విసురుతున్నాను అంది. అదే ఎందుకలా? ఎందుకేమిటి, కోనేరు అలా ప్రశాంతంగా ఉండటం ఇష్టం లేక రాళ్లు విసురుతూ అలలు రేపుతున్నాను. సాధ్యం కాక ఊరుకున్నాను కానీ లేకపోతే నా పెద్ద పెద్ద బండరాళ్లు విసిరి నీటిని అల్లకల్లోలం చేసి ఆనందంగా చూసేదాన్ని అంటూ నవ్వింది. ఆ నవ్వులో నవ్వు లేదు, ఏదో కసి బుస కొడుతున్నట్టుగా ఉంది. మాధవ్ ఒక్క క్షణం మౌనంగా ఉండిపోయాడు. నువ్వు రోజు గుడికొచ్చేది దేవుడికి దండం పెట్టుకోవటానికి కాదా ఇక్కడ కూర్చున్నావు అడిగాడు. నేనెప్పుడు గుళ్ళోకి వెళ్ళను, దేవుడు నాకేమిచ్చాడని దండం పెట్టాలో చెప్పు. నాలా కొందరిని అందవికారంగానూ మరికొందరిని అందంగానూ సృష్టించే ఆ దేవుడు అంటే నాకు చాలా కోపం కూడా. కనిపించడు కాబట్టి తప్పించుకుపోతున్నాడు కానీ లేకపోతే గట్టిగా పట్టుకుని న్యాయం సమదృష్టి ఉండనక్కర్లేదా అని దులిపేసేదాని కాదు. మంజరి మళ్ళీ అలాగే నవ్వింది. ఒక్క క్షణం మాధవ్ ఒళ్ళు జలతరించింది. మనసు ఆర్ద్రంతో వెన్నముద్దైపోయింది. అనునయంగా ఆమె చేతిని పట్టుకుని ఆప్యాయంగా నొక్కాడు. అందవికారం అనే మాట మనిషి రూపురేఖలకు సంబంధించి వాడనే కూడదని నా ఉద్దేశం. నిజం మంజు, ప్రతి వ్యక్తిలోనూ మనం చూడాలే గాని ఏదో ఒక అందం, కొన్ని ప్రత్యేకతలు ఉండనే ఉంటాయి. వాటికి ముసుగేయటం కాదు, మెరుగుపరుచుకునే ప్రయత్నం చేయాలి. అసలు ఎంత అందమైన వాళ్ళైనా సరిగ్గా తయారు కాకపోతే బాగుంటారా? ఆలోచించు. ముందు నీలోని మంచి లక్షణాలను నువ్వే ప్రేమించాలి, సానపెట్టుకోవాలి. అప్పుడే ఇతరులకు ఆ అందాలు కనువిందు చేస్తాయి. నువ్వు బొమ్మలు ఎంత బాగా వేస్తావో నాకు తెలుసు. క్రితంసారి వచ్చినప్పుడు నీ నోట్బుక్లోని బొమ్మలు చూశాను కదా.
రచ్చబండ దగ్గర కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్న నలుగురు మనుషుల బొమ్మ వేశావు చూడు, అది నాకెంతో నచ్చింది. నిన్నో మాట అడగనా? నలుగురిని నాలుగు రకాలుగా చిత్రించావు కానీ ఒకే రకమైన పోలికతో వేయలేదు కదా. అవునా? ఆ భగవంతుడికి కూడా అందరినీ ఒకేలా సృష్టించలేని అసక్తత ఏదో ఉందేమో అంటూ చిన్నగా నవ్వాడు. మంజరి అతని వైపు కళ్ళు విప్పార్చి ఆశ్చర్యంగా చూసింది. మాధవ్ ఆప్యాయత నిండిన గొంతుతో మళ్ళీ అన్నాడు, దేవుడి గురించి సృష్టి గురించి మాట్లాడేంత పరిజ్ఞానం మనకు లేదు. తెలియని విషయాల సంగతి ఎందుకు గాని నువ్వెందుకు చదవనంటున్నావో ఇప్పుడు చెప్పు. మంజరి సమాధానం చెప్పకుండా తల వంచుకుని మౌనంగా ఉండిపోయింది. కాసేపటి తర్వాత, నేను చదవలేకపోతున్నాను బావా గొణిగినట్లుగా అంది. నేను నమ్మను గట్టిగా అన్నాడు. ఒక్కసారి మనసు పెట్టి చదివితే చాలు, నీకు బాగా గుర్తుంటుందని నాకు తెలుసు. నీకు గుర్తుండే ఉంటుంది. నీ చిన్నప్పుడు 7th క్లాస్లోనే కదూ మీ టీచర్ ఒక రోజున ఏదో సబ్జెక్ట్ ఇచ్చి మాట్లాడమని అప్పటికప్పుడు కాంపిటీషన్ పెడితే ప్రిపేర్ కాకుండా మాట్లాడలేమని కొందరంటే ఓ నలుగురు మాత్రమే అవకతవకగా మాట్లాడారని, నువ్వు మాత్రమే చక్కని పదాల పొందికతో బాగా మాట్లాడావంటూ నీకు ప్రైజ్నివ్వటమే కాదు, ఇంటికొచ్చి ఆ టీచర్ ఈ మాటలు మామయ్యకి చెప్పటం నేను విన్నాను. ఇప్పుడేమో నువ్వు ఎందుకు ఇలా అయ్యావు? క్రిందటి సంవత్సరం నీకు వచ్చిన మార్కులు చూస్తే నాకెంత ఆశ్చర్యంగా ఉందో. ఎందుకంత తక్కువగా వచ్చాయి? నీలో మంచి తెలివితేటలున్నాయి, బొమ్మలేసే కళ, చక్కని వాక్చాతుర్యము ఉన్నాయి. ఎందుకు వాటిని నిర్లక్ష్యం చేస్తున్నావు మంజు? అతని మాటల్లో ధ్వనించిన అభిమానానికి మంజరి కళ్ళు చెమ్మగిల్లాయి. నేనేదో ఏడ్చిపోతున్నానని ఓదార్చడానికి పొగుడుతున్నావు కదూ అంది. ఎందుకనంటావు? చిరునవ్వుతో చూశాడు. ఏమో ఎందుకో నువ్వే చెప్పాలి నిర్లిప్తంగా అంది. ఎందుకంటే నువ్వంటే నాకు చాలా ఇష్టం కాబట్టి. నిన్ను నువ్వు కించపరచుకోవటాన్ని సహించలేకపోతున్నాను, బాధపడుతున్నాను. నిజం మంజు, నువ్వు పెద్ద చదువులు చదివి మంచి ఉద్యోగంలో స్థిరపడతావని, గొప్ప చిత్రకారిణిగా పేరు తెచ్చుకుంటావని చిన్నప్పటి నుండి అనుకునేవాణ్ణి. ఇప్పుడేమో నిన్ను నువ్వే నిర్లక్ష్యం చేసుకోవటాన్ని నేను భరించలేకపోతున్నాను. మనకిష్టమైన వాళ్ళు ఉన్నతంగా ఉండాలని ఆశిస్తాం కదా అన్నాడు. బావా, నువ్వు అబద్ధం చెప్తున్నావు కదూ? నేనంటే నీకు నిజంగా ఇష్టమా? విభ్రాంతిగా చూస్తూ అడిగింది. అవును, ఇష్టం కాబట్టే నీ గురించి ఇంతగా తాపత్రయపడుతున్నాను. లేకపోతే నువ్వెలా ఉంటే నాకేంటి అనుకునేవాణ్ణే కాదు.
గొంతులోకి తేనె వచ్చి చేరినట్లు తీయగా అతను చెప్పిన మాటలకు మంజరి నిలువెల్లా పులకించిపోయింది. కళ్లల్లో ఆ భావం కనిపించింది. రెప్ప వేయటం కూడా మర్చిపోయినట్లుగా తననే చూస్తున్న మంజరి చేయి పట్టుకుని, ఇప్పుడు చెప్పు మంజు, ఎందుకు చదువు మానేస్తానంటున్నావు అని అడిగాడు. మంజరికి దుఃఖం ముంచుకొచ్చింది. రెండు చేతుల్లో మొహం దాచుకుని 2 నిమిషాలు ఏకధారగా ఏడ్చింది. కాసేపటికి తెప్పరిల్లింది కానీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయింది. మాధవ్ అనునయంగా 2-3 సార్లు అడిగేసరికి అప్పుడు గొంతు విప్పింది. బావా, మా క్లాసులో ఒకడు ఉన్నాడు. నేను క్లాసులోకి వస్తున్నప్పుడు, ఇంకెక్కడైనా కనిపించినప్పుడు, మంజరి, ఓహో మంజరి, నీ వంటి దివ్య స్వరూపము ఎందెందు వెతికినా లేదు కదా అంటూ ఏకతాళిగా రాగం తీస్తూ ఉంటాడు. ఒకరోజు నేను కోపంగా చూసేసరికి పక్కవాడితో, మాయాబజార్లో రేలంగి పాడిన సుందరి నీ వంటి పాట అంటే నాకు చాలా ఇష్టం, నా నోట్లో ఎప్పుడూ నానుతూనే ఉంటుందిరా అన్నాడు. ఇక వాడి వైపు చూడటం మానేశాను. అయినా వాడి పాట మాత్రం ఎప్పుడో ఒకప్పుడు నా చెవుల్లో పడుతూనే ఉంటుంది. ఆ పైన కొందరి ముసిముసి నవ్వులు కూడా జోడవుతుంటాయి. లెక్చరర్కి కంప్లైంట్ చేయాలంటే నాకు సిగ్గుగా అవమానంగా ఉంటుంది. ఒక్కోసారి వచ్చి ఈ కోనేట్లో పడి ప్రాణాలు తీసుకుందామా అన్నంత విరక్తి కలుగుతుంది. క్రిందటి సంవత్సరం అంతా నన్ను అలా డిస్టర్బ్ చేశాడు. అందుకే ఇక కాలేజీకి వెళ్ళాలనిపించడం లేదు. ఎందుకు బావా ఇంటా బయట నన్ను ఇలా చిన్న చూపు చూస్తారు? నేను చేసిన తప్పేమిటి? మాధవ్ కదిలిపోయాడు. మనసు ద్రవించింది. వాడి మాటలకు భయపడి నీ భవిష్యత్తును బలి చేస్తున్నావా మంజు? మంజరి వైపు ఆశ్చర్యంగా చూశాడు. మంజు, నీకు విషయం చెప్పనా? కొందరు మనుషుల మాటలకు రాకాసి గోళ్లుంటాయి. వాటితో ఎదుటి వాళ్ళని గిల్లి గిచ్చి రాక్షసానందం పొందుతారు. వాళ్ళ మాటలకు విలువిచ్చినట్లుగా మనం బాధపడితే వాళ్ళకు ఆనందం రెట్టింపు అవుతుంది. పట్టించుకోకుండా తేలిగ్గా తీసుకున్నామనుకో, ఏడిపించలేకపోతున్నామే అని వాళ్లే ఏడ్చి చేస్తారు. నిజం. నువ్వు నేను చెప్పినట్టుగా చేస్తే ఈ విషయం నీకే తెలిసొస్తుంది. ఈసారి వాడలా పాడినప్పుడు నువ్వు దగ్గరకు వెళ్ళి, ప్రతి ఒక్కరిలోనూ ఏదో అందం ఉంటుంది, అందరూ చూడలేకపోయిన మంచి లక్షణాలను గమనించి నన్ను ప్రశంసిస్తున్నందుకు చాలా thanks brother అని చెప్పి చూడు. వాడి మొహం మాడిపోవటమే కాదు, మళ్ళీ నీ జోలికి చస్తే రాడు, ఖచ్చితంగా చెప్పగలను అన్నాడు. మంజరికి నవ్వొచ్చింది. హాయిగా తెరలు తెరలుగా నవ్వింది. అలా చెప్పగలిగే ధైర్యం ఉండొద్దు బావా నాకు అంది. నీ ధైర్యానికి ఏం తక్కువ మంజు? చిన్నతనంలోనే ఒకసారి ప్రశ్నలకు జవాబులు చెప్పటం లేదని కోప్పడిన మాస్టరును ముందు రోజు పాఠం చెప్పకుండా తరగతి గదిలోనే నిద్రపోయిన తప్పు మీదే కదా అని నిలదీశావు. ఆ మాట మీ క్లాసు పిల్లలు చెప్పినప్పుడు భయం లేకుండా అలా ఎలా అడగగలిగావునని అందరం ఆశ్చర్యపోయాం. నాకు జ్ఞాపకం ఉంది అన్నాడు. నీకు ఇవన్నీ ఎంత బాగా గుర్తున్నాయి బావా, విస్మయంగా అంది.
అప్పుడు నేను నీ ధైర్యానికి ఎంత విస్తుపోయానో, ఇప్పుడు నీ క్లాస్మేట్కి ఓ డోసు ఇవ్వటానికే బాగానే ఇవ్వగలవు చిరునవ్వుతో అన్నాడు. మంజరి నవ్వింది. కళ్లల్లోకి వరదలాంటి వెలుగొచ్చింది. ఎండ చుర్రుమంటోంది, భోజనాల వేళ కూడా అవుతోంది, పద ఇంటికి వెళ్దాం అంటూ లేచి నిలబడి మంజరికి చెయ్యి అందించాడు. మంజు, నీకో మాట చెప్పనా? మీ నాన్న చనిపోయినా అత్తయ్య కష్టపడుతూ నీకోసమే నీ ఉన్నతిని చూడాలనే కోరికతోనే బ్రతుకుతోంది. మాటలోని పెళుసుతనాన్ని కాకుండా మనసులోని ప్రేమను గమనించు. మనల్ని ప్రేమించే వాళ్ళ మనసుల్ని కష్టపెట్టకూడదు, అవును కదూ అన్నాడు. ప్రేమగా నిజాయితీగా చెప్పిన అతని మాటలను వింటూ మౌనంగా నడిచింది. 2-3 రోజుల తర్వాత మాధవ్ వెంకట్రావు గారింటికి వెళ్ళాడు. ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయారు. శిరీష ఇన్స్టిట్యూట్కి వెళ్ళినట్టుంది. హాలు గదిలో ఏదో చక్క పెడుతున్న జయ్యమ్మను, మంజరి ఇంట్లో లేదా, ఎక్కడికి వెళ్ళింది అని అడిగాడు. ఇప్పటి వరకు ఇక్కడే ఉండాలి, ఇప్పుడే ఏటో వెళ్ళినట్టుంది. చదువు మానేసిన దగ్గర నుండి పెత్తనాలు ఎక్కువయ్యాయి. ఎక్కడికని అడిగితే మొండి సమాధానాలు చెప్తుంది. ఇలాంటి పిల్లతో ఎలా వేగాలో ఏమిటో జయమ్మ చిరాకు పడింది. మాధవ్కు భగ్గుమన్నట్లుగా కోపం వచ్చింది. ఎందుకత్తా మీరంతా ఎలా మాట్లాడతారు? మీ అందరూ మీ ఎత్తి పొడుపు మాటలతో తనని మొండిగా మార్చేశారు. మీ మాటల వల్లనే తనలోని మంచి లక్షణాలకు ముసుగేసుకుని లోపలకు ముడుచుకుపోతున్నట్లుగా అయిపోతుంది. నువ్వు గమనించడం లేదు, అర్థం చేసుకోవటం లేదు ఆవేదనగా అన్నాడు. జయమ్మ ఆశ్చర్యంతో కొయ్యబారిపోయినట్టుగా అయ్యింది. ఎలాగో గొంతు పెగల్చుకుని, దానికి పెళ్లి కాదు ఎలాగూ, చదువు మానేస్తోందనే బెంగతో మాట్లాడుతున్నాను, విసుక్కుంటున్నాను అంతేగాని కన్న తల్లిని దానిని బాధ పెట్టాలనుకుంటానా వృద్ధ కంఠంతో అంది. అత్త, మంజుకు పెళ్లి కాదని మీరంతా ఎందుకు తీర్మానం చేస్తున్నారో నాకు అర్థం కావటం లేదు. మీ అందరి కళ్లకు ఏవో పొరలు గమ్మాయి, అందుకే తనలోని అందాన్ని చూడలేకపోతున్నారనిపిస్తోంది. మంజుకున్నంత పట్టుకుచ్చు లాంటి జుట్టు ఈ ఇంట్లో ఎవరికుందో చెప్పు. నవ్వితే తన మొహం ఎంత బాగుంటుందో. మీరు మీ మాటలతో నవ్వనివ్వరుగా. శిరీష కంటే మంజు ఏ పెద్దదే ఉంటే నేను తప్పకుండా తననే పెళ్లి చేసుకునేవాణ్ణి. మంజు అంటే నాకు చాలా ప్రేమ, ఇష్టం. నిజం చెప్తున్నానత్త, మంజు బాగా చదువుకుని మంచి ఉద్యోగం చేస్తుంది. తన తెలివితేటల్ని, వ్యక్తిత్వాన్ని ప్రేమించే నాలాంటి వాడు తటస్థపడతాడు, పెళ్లి చేసుకుంటాడు. రెప్ప వేయటం కూడా మరిచి జయమ్మ అలాగే చూస్తూ బొమ్మలా ఉండిపోయింది. కూతురు గురించి ఇప్పటి వరకు అలాంటి మాటలు ఆమె వినలేదు మరి. మాధవ్ ఇక అక్కడ ఉండకుండా చకచక బయటకు వచ్చేశాడు. మెట్లు దిగుతుంటే ముందు గది కిటికీకున్న పల్చని తెరచాటు నుండి తననెవరో చూస్తున్నట్టుగా అనిపించింది. తన ఆలోచన నిజమే, మంజు ఇంట్లోనే ఉంది మనసులోనే అనుకున్నాడు. అతని పెదవులు చిరునవ్వుతో విచ్చుకున్నాయి.
ఇంటికొచ్చి తన గదిలో మంచం మీద పడుకున్న మాధవ్ మనసు నిండా ఏవేవో ఆలోచనలు. 5 నిమిషాలకే దగ్గరకు వేసి ఉన్న తలుపులు భళ్ళును తెరుచుకునేసరికి మాధవ్ ఉలిక్కిపడి లేచి కూర్చున్నాడు. మంజరి పరుగులాంటి నడకతో మెట్లెక్కి వచ్చినందువల్ల కాబోలు కొంచెం రొప్పుతూ అతనికి ఎదురుగా నిలబడింది. బావా, నేను ఇంట్లోనే ఉన్నాను. నీ మాటలు విన్నాను. అమ్మతో నువ్వు చెప్పింది నిజంగా నిజమా? అబద్ధం కాదు కదూ? నేనంటే నీకు ప్రేమ? ప్రశ్నార్థకంగా తలాడించింది. మాధవ్ రెండు చేతులతో దగ్గరకు తీసుకుని నుదుటి మీద చుంబించి, నిజం మంజు, నువ్వంటే నాకు చాలా ఇష్టం, ప్రేమ అన్నాడు. చాలు బావా, నాకిది చాలు. ఆమె మనసు పట్టలేని ఆనందంతో కేకలు పెట్టింది. ఇక అక్కడ నిలబడలేనట్టుగా పరుగులు పెడుతూ ఇంటికి చేరింది. మర్నాడు మాధవ్ ప్రయాణమై వెళ్ళిపోయే సమయానికి మంజరి వెళ్ళి అతని చేతికి ఒక కవర్ ఇచ్చి, ఇప్పుడు కాదు, ట్రైన్లో కూర్చున్నాకనే చదువు బావా అంది. రైల్లో కూర్చోగానే మాధవ్ ఆతృతగా కవరు విప్పి కాగితం తీసి చదివాడు. బావా, ఇలా బంధుత్వంతో కంటే నిన్ను ప్రాణమిత్రమా, ప్రియనేస్తమా అని పిలవాలని నా మనసు తహతహలాడుతోంది. ప్రేమ అనే మాట అద్భుతమైన మంత్రంలా నన్ను ఎంతగా మార్చేసిందో నీకు చెప్పాలనే ఈ ఉత్తరం. నీ ప్రేమతో మాటలతో కొత్త జీవితంలోకి అడుగుపెట్టినట్లుగా నా శరీరంలోని అణు అణువులోనూ ఉత్తేజం, ఉత్సాహం పురులు విప్పుకున్నాయి. బీడులాంటి మనసులో పూలతోట వెలిసినట్లుగా పరిమళాల ఉప్పెన నన్ను ఊపేస్తోంది. ప్రేమని అందుకోవటంలోని మాధుర్యం చవి చూశాక ఇప్పుడు నాకెవరి పట్ల కోపం, నిష్ఠూరం లేనే లేవు. అందరికీ నా ప్రేమను పంచివ్వటానికే ప్రయత్నిస్తాను. ఇప్పుడు నన్ను ఏడిపించాలనుకునే క్లాస్మేట్ కనిపిస్తే ఏం చేస్తానో తెలుసా బావా? నన్ను ప్రేమించే వాళ్ళున్నారు, నన్ను ఏడిపించడం నీ వల్ల కాదు, పోవోయ్ బడుద్దాయ్ అని సరదాగా వెక్కిరిస్తాను. నాకు పెళ్ళి అవనీ కాకపోని ఆ విషయం గురించి పట్టించుకోను. శ్రద్ధగా చదువుకోవటమే నా ప్రస్తుత ధ్యేయం. నీ ప్రేమ అనే తీపి జ్ఞాపకం నా మనసులో తోడుండగా నాకింకేమీ అక్కర్లేదనిపిస్తోంది. అమ్మ సంతోషించేట్లుగా ప్రవర్తిస్తానని నీకు మాటిస్తున్నాను. చీకటి కోణం లాంటి నా మనసును వెలిగించిన వెన్నెల కిరణానివి నువ్వు. నా మనసుపై చిలకరించిన ప్రేమ స్నేహాభిమానాలకు ప్రతిగా నీకేమివ్వగలను నేను? మౌనంగా మనసులోనే నీకు ప్రేమగా ప్రణామం చేయటం తప్ప. ఈరోజు గుడికి వెళ్ళి నీలాంటి ఆప్త బంధువునిచ్చినందుకు దేవుడికి మొదటిసారిగా మనసారా నమస్కరించాను. ఇవ్వని వాటి గురించి ఆలోచిస్తూ ఇచ్చిన వాటి ప్రాముఖ్యాన్ని మర్చిపోకూడదని తెలుసుకున్నానుగా మరి. నీతో పెళ్లిని నేను కోరుకుంటున్నానని అనుకోకు సుమా. శిరీషతో జరిగే నీ పెళ్లిలో సందడిగా ఆనందంగా తిరిగే రోజు కోసం ఎదురు చూస్తూ ఉంటాను. నీ ప్రేమాభిమానాలను పొందగలిగిన అదృష్టవంతురాలు మంజరి.
కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.